Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈ రోజు వీడియోలో మనమైతే క్యాబేజీ పచ్చడిని అయితే చేసుకోబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ట్రై అయిపోతే ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే లైకే నాకైతే ఎంతో ఎనర్జీని ఇస్తుంది. మరి కొత్తగా మన ఛానల్ కోసం వచ్చుంటే మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక క్యాబేజీని అయితే మీరైతే ఈ విధంగానైతే చిన్న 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 ముక్కల్లాగానైతే కట్ చేసుకోండి. ముందుగానే నేనైతే ఒక పావు కిలో క్యాబేజీని అయితే కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ సరిపడా అనేది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు లేట్ చేయకూడదు ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకునేసి నేనైతే ఇక్కడైతే ఒక యాభై గ్రాముల పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కారం అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, మా పొలంలోనే పండిన మిరపకాయలు. అలాగే కొంచెం చింతపండు అయితే తీసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేయండి. అలాగే ఇక్కడ ఇందులోకైతే ఒక నేను ఒక పది చిన్నెల్లిపాయలు అయితే ఒలిచి వేసుకుంటున్నాను. సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. వేసుకొనేసేసి ఇప్పుడైతే దీని అయితే మెత్తగానైతే మిక్స్ అయితే పట్టేద్దాం. చూసారు కదా, పచ్చికాయలు అయితే ఈ విధంగా అయితే మిక్స్ అయితే పట్టేసేయండి. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి ఒక బాండి పెట్టేసేయండి. బాండి బాగా వేడెక్కగానే అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ బాగా వేడెక్కగానే ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసేయండి. కరివేపాకు బాగా వేడెక్కగానే ఇందులోకి ఒక టీ స్పూన్ పోపు గింజలు, అలాగే ఒక మూడు ఎండుమిర్చిని అడ్డంగా పిచ్చేసేసి వేసేయండి. వేసేసేసి వీటిని కూడా బాగా వేపేసేయండి. పోపు గింజలు బాగా వేయగానే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేయండి. పసుపు వేసేసి ఒకసారి కలిపేసేయండి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజ్, క్యాబేజీని అయితే వేసేయండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలగలిపేసేయండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి క్యాబేజ్ అయితే పచ్చి వాసన అయ్యే వరకు మనం వేసుకున్న ఆయిల్లోనే బాగానైతే వేగనివ్వాలి. మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు బాగా వేపుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటుండండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీయాలి. మూత తీసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. ఇది మాత్రం అయితే సరిపోతుంది మన క్యాబేజ్ అయితే. ఇప్పుడు ఇందులోకి మనం అయితే ముందుగానే పట్టుకున్నాం కదా పచ్చికారం, కారాన్ని వేసేయండి. నాకైతే కొంచెం ఉప్పు సరిపోతే తక్కువ వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసేసి బాగా కలగలిపేసేయండి. ఇందులోకి ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఒక్క టీ స్పూను ధనియం పొడి వేసేయండి. వేసేసేసి ఒకసారి కలగలిపేసేయండి. మూత పెట్టేసేసి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మరో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది మనకు. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేయండి. మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. మన క్యాబేజ్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. మీ కొట్టే లైక్ నాకైతే ఇంకింత ఎనర్జీని అయితే ఇస్తుంది. మరి మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి క్యాబేజీ పచ్చడిని అయితే ట్రై చేయండి.